హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడే లాంచ్ అయింది, న్యూ లాంచ్ ఈ డిజైన్. అండ్ మనకి డిమాండెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో మనకి ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అయితే ఉంటుంది, సాఫ్ట్ స్క్వేర్ సిల్క్. అండ్ దీంట్లో వచ్చేసి మనకి వీవింగ్ బోర్డర్, ఇదంతా మనకి జరీ వీవింగ్ అనమాట. సో మనకి ఇది weaving border and box type ఉంది కదా, అక్కడ కూడా మనకి వీవింగ్ కనిపిస్తుంది చూడండి. మంచి డిజిటల్ డిజైన్ కూడా ఉంది. సో కలర్ ఇంకా తెలిసిందే కదా, డిమాండ్ మామూలు డిమాండ్ కాదు, చాలా అంటే చాలా డిమాండెడ్ కలర్. సో శారీ చూద్దాం ఒకసారి. సో ఓవరాల్ శారీ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, నీట్గా కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, యా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు పార్ట్. సో సాఫ్ట్ ఉంటుంది మనకి, ఈజీ టు వేర్, అసలు ఈజీ టు క్యారీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాఫ్ట్ ఉంటాయి కాబట్టి ఈ saris easy to carry. Okay, so మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చింది. సో మిస్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో ఈ విధంగా ఉంటుంది sari. So easy to carry.